ఖమ్మం జిల్లా ముదిగొండ మండల కేంద్రంలో లారీలను ముస్లిం బజారు వాసులు అడ్డుకున్నారు. ముదిగొండ న్యూ లక్ష్మాపురం వరకు జరుగుతున్న రోడ్డు నిర్మాణంలో పోసిన కంకర, దుమ్ము, లారీలు అతివేగం వెళ్లడంతో ఇండ్లల్లో ఉండలేని పరిస్థితి అని ముస్లిం బజారు వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రహదారి నిర్మాణం చేపడుతున్న కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో ఇబ్బందులు పడుతున్నామని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ముస్లిం బజార్ వాసులు నూతనంగా నిర్మిస్తున్న భేటీ రోడ్డుపై డస్ట్ పౌడర్ వేయడం, దాని మీద లారీలు అతివేగంగా తిరగడంతో భరించలేనంత దుమ్ము ఇండ్లలోకి రావడం జరుగుతుందని నేటి గద్దర్ ప్రతినిధి వారు తెలిపారు. దుమ్ముతో చిన్న పెద్ద ముసలి అని తేడా లేకుండా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న అధికారులు పట్టించుకోకపోవడం దారుణమని అన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి తమ గృహంలోకి దుమ్ము రాకుండా వాటర్ క్యూరింగ్ చేయాలని డిమాండ్ చేశారు. R&B అధికారులు ఏ మేరకు స్పందిస్తారో వెయిట్ చేయాల్సిందే.